రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని పరిణామాలు రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారితే తప్పులేదు. ఏదైనా ఒక రాజకీయ పార్టీ సంచలనం కోసం లేదా ప్రజల దృష్టిని ఆకర్షించే విధంగా లేదా ప్రజల దృష్టిని మరల్చే విధంగా చేస్తే తప్పులేదు. కానీ ఇక్కడ జరుగుతున్న కొన్ని పరిణామాలు ఆసక్తికరంగా ఆలోచింపజేసే విషయాలు ఉంటే బాగానే ఉండు. కానీ ఇక్కడ జరుగుతున్న పూర్తి విషయాలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్రిక్తతలకు దారితీసే పరిస్థితి, దాంతోపాటు ఒక వ్యక్తి యొక్క హననాన్ని కించపరిచే విధంగా ఇక్కడి రాజకీయాలు ఉన్నాయి అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో మొత్తానికి రాజకీయంగా వ్యాప్తంగా చూస్తే ఒక చర్చ ఉన్నది, దాంతోపాటు ఇంకో రకంగా చూస్తే మరో చర్చ కొనసాగుతుంది. సో ఒకసారికి ఇదైతే చూద్దాం. మింగలేక కక్కలేక బీసీ రిజర్వేషన్లపై బీజేపీ తర్జన భర్జన, ఆమోదం బాధ్యత కేంద్రందే అంటున్న కాంగ్రెస్ పార్టీ విధానం చెప్పలేకపోతున్న కమలనాథులు, నో చెప్తే లోకల్ పోరులో వెనకబడతామని క్యాడర్ ఆవేదన, బీసీ సంఘాలు నిలదీస్తున్న సైలెన్స్, ఇప్పటికే రాష్ట్రానికి ఓసీ చీఫ్ ను పెట్టారన్న అపవాదు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి బిల్లుకు మద్దతు ఇవ్వకపోతే ఓటమే. త్వరలో జరిగే స్థానిక ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని కాంగ్రెస్ చెప్తుంటే బీసీలకు మాత్రం మౌనంగా ఉండిపోయింది. బీసీ కులగణనలో ముస్లింలను కలపడం తాము వ్యతిరేకిస్తున్నామని, మతపరమైన రిజర్వేషన్లకు తాము ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పడం మినహా బీసీలపై తమ స్టాండ్ ఏంటో చెప్పకుండా దాటివేసే ధోరణి ప్రదర్శిస్తుందనే విమర్శలు వినబడుతున్నాయి. ఆగస్టు నుంచి వరుసగా ఎన్నికల జాతర ఉంటుందని, వాటిలోనైనా బీసీలకు 42% రిజర్వేషన్లు అంటే 42% సీట్లు కేటాయిస్తామనే ప్రకటన ఇప్పటి వరకు చేయలేదు. బీజేపీ పెద్దలు స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అందుకు అనుగుణంగా వ్యవహరించాలని జిల్లా నేతలు సూచిస్తున్నారు. అయితే బీసీ రిజర్వేషన్ల విధానం ప్రకటించకపోతే క్షేత్రస్థాయిలో కమలం పార్టీ ఉనికి కనుమరుగవుతుందని అంటున్నారు. ఇదే తీరుతో వ్యవహరిస్తే ఎన్నికలలో పోటీ చేసేందుకు నేతలు కూడా ఎవరూ ముందుకు రారని బహాటంగా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంది అంటే, మన బీజేపీ అంటే మన తెలంగాణ బీజేపీ, ఇక్కడ ఉండే భారతీయ జనతా పార్టీ ఆశ్చర్యకరణం ఏంటంటే ఈ బీజేపీ తెలంగాణలో ఎందుకుందో తెలియదు. ఫస్ట్ డైరెక్ట్గా తెలంగాణలో బీజేపీ ఎందుకుందో అర్థం కావట్లేదు. కేంద్రం నుండి తెలంగాణ రాష్ట్రానికి పార్లమెంట్లో ఏమన్నా బడ్జెట్ గట్టిగా కేటాయించిలా అంటే లేదు. పోనీ తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా అభివృద్ధి దిశగా పనికొచ్చే పనులు ఏమన్నా చేసిల్లా? లేదు. లేదా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విభజన చట్టంలోని అంశాలను పూర్తిగా క్లియర్ చేసిర్రా అంటే లేదు. పోనీ జలాలకు సంబంధించిన వివాదాలను క్లియర్ చేసిర్రా? లేదు. కానీ తెలంగాణలో మాత్రం అధికారంలోకి రావాలి. ఇది అధికారంలోకి వచ్చే కథనైనా కాదు. కానీ ఇక్కడ జరుగుతున్న కొన్ని అంశాలను కనుక మీరు ఆసక్తిగా అబ్జర్వ్ చేస్తే చాలా విస్తుపోయే నిజాలు వస్తాయండి. ఏంటి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ తెలంగాణలో ఉండే భారతీయ జనతా పార్టీ ఎందుకు బీసీల పట్ల ఒక క్లారిటీని ఇవ్వలేకపోతుంది? బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎందుకు ఒక మాట కూడా మాట్లాడడం లేదు? బీసీలకు సంబంధించి నిర్ణయానికి కట్టుబడి ఉందా? కట్టుబడి ఉంటే ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు, ఇక్కడికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఈ రాష్ట్రానికి సంబంధించిన నాయకత్వం అక్కడ పోయి ఎందుకు కూర్చొని మాట్లాడలేకపోతుంది? దీనికి ఎందుకు స్పష్టత లేకపోయింది? లేదు అంటే బీసీలకు సంబంధించి మేము సైతం పోరు అని ఎందుకు చేయలేకపోతున్నారు? భారతీయ జనతా పార్టీకి క్యాడర్ స్ట్రాంగ్ కానీ లీడర్ ఫెయిల్. భారతీయ జనతా పార్టీకి జిల్లాల వ్యాప్తంగా కూడా క్యాడర్ సూపర్ కానీ రాష్ట్ర నాయకత్వ సమన్వయ లోపం. ఇక్కడ గ్రూప్ తగాదాలు ఏ స్థాయిలో ఉంటాయంటే మీరు చూడండి, మొన్నటి వరకు రాజాసింగ్ ఎపిసోడు, ఆ తర్వాత బండి సంజయ్ ఈటల ఎపిసోడు, ఆ తర్వాత ఇంకోలు ఇంకోలు ఇంకోలు, ఈ చర్చ కొనసాగుతూనే ఉంది తప్ప తెలంగాణ ప్రాంత ప్రజలకు లేక ఇక్కడి ప్రయోజనాలకు ఏమైనా అవసరం వచ్చేది ఉందా అంటే ఏదీ లేని పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. నేను భారతీయ జనతా పార్టీని ఏంది అంటే అసభ్య పదజాలమో లేదా కించపరిచే ప్రయత్నం కాదు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ గలం దళం బలం లేక ఎందుకు పనిచేయలేకపోతుంది? ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. దాంట్లో కరీంనగర్కి సంబంధించిన బండి సంజయ్ కుమార్ గారు, దాంతోపాటు ఇక్కడ సికింద్రాబాద్కు సంబంధించి కిషన్ రెడ్డి గారు. మరి ఏం జరుగుతున్నది? గిట్లయితే ఎట్లా అంటే తెలంగాణ మీద వీళ్ళకి సోయి లేదా? కేవలం పదవుల మీద మాత్రమే సోయి ఉన్నదా? వాళ్ళ సొంత ఎజెండా మాత్రమే అమలు చేస్తారా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రజల ఎజెండాను ఎందుకు అమలు చేయలేకపోతుంది బీజేపీ? బీజేపీకి సంబంధించి బీసీ రిజర్వేషన్ల విషయంలో ఇప్పటి వరకు ఎందుకు క్లారిటీ లేకుండా పోయింది? ఈ విషయానికి సంబంధించి ఎందుకు మాట్లాడలేకపోతుంది? ఇదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు ఏమన్నంటే హిందూ ధర్మం, సనాతన ధర్మం, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఈ ముచ్చట్లు చెప్తారు తప్ప ఇక మనందరికీ తెలియనట్టు వీళ్ళు ఏదో కొత్తగా చెప్పినట్టు. ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. నేనేమంటున్నానంటే రాష్ట్ర బీజేపీ బీసీ రిజర్వేషన్ అమలుకు సంకటంగా ఎందుకు మారింది? ప్రభుత్వానికి ఇంకా ఇరకాటంలో పడేయాలని ఎత్తులు వేసి కమల్నాథులు ఇబ్బందిలో పడ్డారా? 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ అంశం మీద అసెంబ్లీలో తీర్మానానికి చేసి కేంద్రానికి పంపించామని, తాము చేయాల్సింది చేశామని, రిజర్వేషన్ల ఆమోదం కేంద్రం చేతిలో ఉందని ఓ పక్కన రేవంత్ రెడ్డి చెప్తుండు. రాష్ట్రంలో బిల్లులకు మద్దతుగా తెలిపిన కమలం పార్టీ కేంద్రంలో బిల్లు పెట్టేందుకు ఎందుకు వెనకాడుతుందని ప్రశ్నిస్తుంది. బీసీలపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే బిల్లు పెట్టేది అని దీనిపై రెండు నాలుకల ధోరణి అవలంబిస్తుందనే ప్రచారం ఎందుకు జరుగుతున్నది? దీని విషయంలో ఇటు క్యాడర్కు అటు ప్రజలకు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇటు బీజేపీకి సంబంధించిన సెకండ్ క్యాడర్లో ఎందుకు తర్జన భర్జన పడుతుంది? బీసీ సంఘాలు మీ వైఖరి ఏంటో కూడా చాలా స్పష్టంగా చెప్పాలని కూడా అడుగుతున్నారు కదా. మరి బీసీల విషయంలో ఏం జరుగుతుంది?
ఇక్కడ కనబడుతున్న ఈ కమలం వికసిస్తుందా లేదా వాడిపోతుందా? బీసీల హృదయాలలో ఉంటుందా, బీసీల హృదయాల నుంచి తొలగించబడుతుందా? తెలంగాణ ప్రాంత ప్రజల మనసులలో ఉంటుందా లేకపోతే తొలగించబడుతుందా? దీనికో క్లారిటీ ఉందా? లేదు. బీసీల విషయంలో పూర్తి స్థాయిలో కూడా ఎందుకు ఇంత నాన్చుడు ధోరణి? కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ రాష్ట్రంలో గడగడలాడించవచ్చు, పూర్తి స్థాయిలో సమస్యలన్నిటి మీద పూర్తి స్థాయిలో తన భుజ స్కంధాల మీద వేసుకొని పోరాటం చేయొచ్చు. ఏదైనా ఒక విషయానికి సంబంధించి డైరెక్ట్ ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరికి పోవచ్చు, ఏదో ఒక పోరాటం చేసి స్పష్టంగా కూడా సాధించే అంత దమ్ము ధైర్యం ఉన్న పార్టీ. కానీ శతికిల పడి విలవిలలాడిపోతుంది. మా తెలంగాణ బీజేపీకి ఏమైందో తెలియదు కానీ ఇది మాత్రం ఇక్కడ చక్కగా అయితే పనిచేస్తలేదు. ఇక రైట్, ఇంకొక ఎపిసోడ్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీకు కనబడుతున్న బీసీ రిజర్వేషన్ల ఎపిసోడ్కు సంబంధించి ఎమ్మెల్సీ కవిత, తెలంగాణ జాగృతి వ్యవస్థాపకురాలు, దాంతోపాటు BRS party MLC. So MLC Kavitha stand విషయంలో బీసీలు హర్షించదగ్గ విషయం. బీసీల విషయంలో పూర్తి స్థాయిలో పోరాటం చేస్తున్నారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవిత పోరాటం ఎట్లున్నది అంటే, మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల ఇష్యూ జరిగినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, వాళ్ళ యొక్క ఆర్థిక సాయం చేసిన పరిస్థితి మనం చూసాం. దాని తర్వాత ఏదైనా ఒక సమస్యలు ఉంటే ఆ సమస్యల మీద నిత్యం పోరాటం చేస్తూనే ఉన్నది. గీ మా ఎమ్మెల్సీ కవితను చూసైనా భారతీయ జనతా పార్టీలు ఎందుకు పోరాటం చేయరండి? మా ఎమ్మెల్సీ కవితను చూసైనా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రులు ఎందుకు పోరాటం చేయరండి? గీ ఎమ్మెల్సీ కవితకు సంబంధించి జాగృతికి సంబంధించిన టీం చూసైనా తెలంగాణ గలం దళం బలం భారతీయ జనతా పార్టీలు ఎందుకు లేదండి? రేవంత్ సర్కార్ మీద కన్నెర్ర చేసి నిప్పులు కక్కుతూ ఉంటే మన భారతీయ జనతా పార్టీ ఎందుకు చేయలేకపోతుందండి? భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎందుకు మౌనంగా ఉంటుందండి? ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలను గనక చూస్తే అసలు ఒక్కసారైనా కూడా ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఇంత పోరాటం చేస్తూ ఉంటే బీజేపీ ఎందుకు సైలెంట్గా ఉంటుంది? ఎమ్మెల్సీ కవిత విషయంలో పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ వాటన్నింటినీ కూడా మనం చూస్తున్నాం. సో ఇప్పటి వరకు 5, 6, 7 తేదీలలో పూర్తి స్థాయిలో ఇక్కడ రేవంత్ సర్కార్ ఢిల్లీకి వెళ్ళడం కానీ, ఢిల్లీకి వెళ్ళిన తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ మేము మా పందాల వ్యూహాలు చేస్తామంటూ ఇటు రేవంత్ రెడ్డి చెప్పడం కానీ, ఇంకో పక్కన జరుగుతున్న పరిణామం ఏంటి మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఎమ్మెల్సీ కవితకు సంబంధించి కూడా నిరసన దీక్ష చేస్తున్నది. మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీ కవితను చూసి కూడా ఎందుకు పోరాటం చేయలేకపోతుంది?
ప్రజల పక్షాన నిల్చోవడం, తెలంగాణ గలం దళం బలం అని మనం మాట్లాడతాం కదా, జై తెలంగాణ, తెలంగాణ ఉద్యమం అని మనం చెప్తాం కదా, ఈ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం అని చెప్తాం కదా, ఈ తెలంగాణ అస్తిత్వం అని చెప్తాం కదా. మరి ఈ రోజు ఏమైపోయింది? ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో? ఎమ్మెల్సీ కవిత ఏకంగా నిరసన దీక్ష కూకుంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏం చేస్తున్నారు? ఓ పక్కన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఢిల్లీకి వెళ్తున్న తరుణం కనబడుతుంది కదా. జరగబోయే వ్యూహాల ముందు ఎందుకు చతికిల పడిపోతున్నారు? ఇది తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏమన్నా సమాధానం చెప్తారా అంటే చెప్పని పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఎమ్మెల్సీ కవిత ఉద్యమం అనేది ఉధృతంగా కొనసాగుతుంది. వారు మునుముందుకైతే బీసీల కోసం పోరాటం చేస్తున్నారు. బీసీల విషయంలో ఏదో ఒకటి ఆ నాన్సుడు ధోరణి కాకుండా ఒక స్పష్టమైన వైఖరి కావాలంటూ వారు పోరాటం చేస్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే 42% హామీ ఇచ్చిల్లో వాళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా కూడా నెరవేర్చాల్సిందే. ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమం కంటే భయంకరమైన పోరాటం చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి ట్రైలర్ చూపెడుతుంది ఎమ్మెల్సీ కవిత. ఈ ఎమ్మెల్సీ కవితను చూసైనా భారతీయ జనతా పార్టీ నేతలు పోరాటం చేయరు, ఇజ్జత్ పోతుంది తెలంగాణలో. ఇక ఇది ఇట్లున్నదా, ఇక గిటు.